ఆరు నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో, ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో పరాభవం తర్వాత పదేళ్లు తెలంగాణను ఏలిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు సైలెంట్ అయ్యారు. అధికారంలో ఉన్నప్పుడు అహంకారం ప్రదర్శించిన గులాబీ పార్టీని ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో బండకేసి బాదారు. లోక్సభ ఎన్నికల్లో సున్నాను చుట్టేశారు. ఇక లోక్సభ ఎన్నికలకు ముందు కేసీఆర్ కూతురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఈడీ అరెస్టు చేసింది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత లోక్సభ ఎన్నికల ప్రచారం చేసిన కేసీఆర్ లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత మాత్రం పూర్తిగా సైలెంట్ అయ్యారు. మూడు నెలలుగా జైల్లో ఉన్న కవితను కూడా పరామర్శించేందుకు వెళ్లటం లేదు. అధికారంలో ఉన్నప్పుడు జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పేస్తా, పొరుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలను మార్చేస్తా, తెలంగాణలో బీఆర్ఎస్ తప్ప మరే పార్టీనైనా తొక్కేస్తా అంటూ బీరాలు పలికిన కేసీఆర్ అధికారం కోల్పోయాక తన కూతురు కవితను జైలు నుంచి విడిపించుకోలేకపోతున్నారు. గత ఎన్నికల సమయంలో తన గెలుపుతో పాటుగా ఏపీలో తన మిత్రుడు జగన్ గెలుపు కోసం కూడా సాయం అందించిన కేసీఆర్ ఇప్పుడు సొంత పార్టీని కాపాడుకోవటానికి మరొకరి సాయం కోరాల్సిన పరిస్థితి నెలకొంది. దేశ రాజకీయాల్లో చక్రం తిప్పాలని పార్టీ పేరు మార్చిన కేసీఆర్ పార్టీ నేతల స్థానాలు మార్చి ఆయన స్నేహితుడు జగన్ అధికారం కోల్పోయారు. వారి గెలుపు కలలను ప్రజలు కల్లలు చేశారు, ఓటమి రుచి చూపించారు. మరోవైపు తెలంగాణలో బీఆర్ఎస్ స్థానాన్ని ఆక్రమించేందుకు బీజేపీ ప్రయత్నిస్తోంది. దీంతో గులాబీ పార్టీలో ఉన్నవారు ఆ పార్టీని వీడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కారు షెడ్డుకుపోయిందని, రెట్టింపు స్పీడుతో మళ్లీ వస్తుందని చెప్పి పార్టీ క్యాడర్లో ధైర్యం నింపే పనిచేశారు. కానీ రెట్టింపు స్పీడ్ కాదు కదా, స్టార్టింగ్ ట్రబుల్లో చతికిల పడిందని గుర్తించిన క్యాడర్ ఇక ఆ పార్టీలో ఉన్నా లాభం లేదని భావిస్తున్నారు. దీంతో కేసీఆర్ ఇప్పుడు నోరు తెరవడానికి కూడా భయపడుతున్నారని తెలుస్తోంది. ఈ మౌనం ఎన్నాళ్ళన్నది మాత్రం ఎవరికీ అంతు చిక్కటం లేదు. మౌనం వీడకుండా ఫామ్ హౌస్కే పరిమితమైతే పార్టీ ఉనికి ప్రశ్నార్థకమవుతుందని క్యాడర్ ఆందోళన చెందుతోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.